అమెరికాలోని లక్ష్యాలను తాకేలా ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణులను రహస్యంగా పాకిస్తాన్ అభివృద్ధి చేస్తోందని వాషింగ్టన్లోని నిఘా సంస్థలు వెల్లడించాయి. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా మద్దతుతో పాకిస్తాన్ తన అణ్వాయుధాలను అప్గ్రేడ్ చేసుకోవాలని చూస్తోందని వెల్లడించాయి. ఒకవేళ ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణిని పాకిస్తాన్ పొందగలిగితే ఆ దేశాన్ని తమకు అణ్వస్త్ర శత్రువుగా అమెరికా పరిగణించనుంది.
పాకిస్తాన్ రహస్యంగా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులను అభివృద్ధి చేస్తున్నట్లు వాషింగ్టన్లోని అమెరికా నిఘా సంస్థలు పేర్కొన్నాయి. వీటికి 5500 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉన్న లక్ష్యాలను ఛేదించగలిగే సామర్థ్యం ఉంటుందని సమాచారం. అణ్వాయుధాలు, సంప్రదాయ వార్హెడ్లను మోసుకెళ్లగలిగే సామర్థ్యం ఈ క్షిపణులకు ఉండనుంది. ఇప్పటివరకు పాకిస్తాన్ వద్ద ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు లేవు. ఒకవేళ అమెరికాలోని లక్ష్యాలను తాకేలా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులను పాక్ పొందగలిగితే ఆ దేశాన్ని తమకు ముప్పు కలిగించే అణ్వస్త్ర శత్రు దేశంగా అమెరికా పరిగణించనుంది. ప్రస్తుతం రష్యా, చైనా, ఉత్తర కొరియాను అణ్వస్త్ర శత్రు దేశాలుగా అమెరికా పరిగణిస్తోంది. అమెరికా మిత్రదేశంగా భావిస్తున్న మరే దేశం వద్ద కూడా అగ్రరాజ్యంలోని లక్ష్యాలను తాకేలా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు లేవు. గత కొంతకాలంగా పాకిస్తాన్ స్వల్ప, మధ్యస్థ శ్రేణి క్షిపణులను అభివృద్ధి చేయడంపై దృష్టి సారించింది. 2022లో పాక్ భూమి ఉపరితలం నుంచి ఉపరితలం వరకు మధ్యస్థ శ్రేణి బాలిస్టిక్ క్షిపణి షాహీన్ 3ని పరీక్షించింది. దీనికి 2700 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను తాకగలిగే సామర్థ్యం ఉంది. గత ఏడాది పాకిస్తాన్ లాంగ్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణి కార్యక్రమానికి అగ్రరాజ్యం పలు ఆంక్షలు పెట్టింది. ఈ క్షిపణి కార్యక్రమాన్ని పర్యవేక్షించే పాక్ ప్రభుత్వ యాజమాన్యంలోని రక్షణ సంస్థ నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ మరో 3 సంస్థలతోనూ అమెరికన్ సంస్థలు వ్యాపారం చేయకుండా నిషేధించింది. పాక్ అటువంటి మిసైల్స్ తయారు చేయడం తమకు సైతం ముప్పేనని తెలిపింది. కాగా అమెరికా పక్షపాతంతో ఇటువంటి చర్యలు తీసుకుంటోందని పాక్ విమర్శలు చేసింది. పాక్లోని ఉగ్ర సంస్థలే లక్ష్యంగా భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా సహాయంతో పాకిస్తాన్ తమ అణ్వాయుధాలను అప్గ్రేడ్ చేసుకోవాలని భావిస్తోంది. పాకిస్తాన్ వద్ద ప్రస్తుతం 170 అణుబాంబులు ఉన్నాయి. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై కూడా పాక్ సంతకం చేయలేదు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్పై పాక్ హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి ఫతా 2ను ప్రయోగించింది. అయితే భారత గగనతల రక్షణ వ్యవస్థలు ఆ క్షిపణిని మధ్యలోనే కూల్చివేశాయి.